సరే అమ్మ, తప్పైంది. హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఓ, మంచి కలెక్షన్ మిస్ చేసుకోకుండా తీసుకోండి. విత్ తసర్ శారీస్ అండి, టిష్యూ శారీస్. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోస్లో పెట్టాము, మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. సో ఎప్పుడో తవ్వకాల్లో బయటపడ్డే రెండు చీరలు వాంటింగ్ ఉంటే చూడండి. వితౌట్ బ్లౌజ్లో అయితే అవైలబిలిటీలో ఉంది. లెహంగా పర్పస్కి అట్లా యూజ్ అవుతుందండి. యాక్చువల్గా మనం టూ ఫైవ్ విత్ బ్లౌజ్లో సేల్ చేసినటువంటి ఐటమ్ అండి. టూ థౌజండ్ టూ ఫైవ్ అలా సేల్ చేసిన ఐటమ్. టూ శారీస్ ఉన్నాయన్నమాట. ఒకటేమో బేబీ పింక్ కలర్ ఒకటిను, పేస్టల్ గ్రీ పేస్టల్ బ్లూ ఒకటి. రెండే రెండు చీరలు ఉన్నాయి. పన్నెండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ అయితే లేదు. పన్నెండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఈ టూ శారీస్ ఇంకో రెండు అమ్మ.
ఈ రెండేనా?
అండ్ ఇంకొక టూ శారీస్. ఇవన్నీ టూ టూ పీసెస్ ఉన్నాయి. క్లియరెన్స్ పెట్టేస్తున్నాను, సండే కదా. సో ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి. టిష్యూ కంచి టిష్యూ శారీస్ అనమాట. బార్డర్ వచ్చేటప్పటికి మీకు చక్కగా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ శారీస్ చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తాయండి. సూపర్గా ఉన్నాయి. జస్ట్ టూ పీసెస్ ఉన్నాయి. సూక్ష్మ లోపాల్లో ఉంటే ఉంటే, లేకపోతే లేదండి. చిన్న మిస్టేక్ వచ్చినా కూడా మేము ఫంక్షన్ కోసం ఫంక్షన్ కోసం వాళ్ళు క్లియరెన్స్ సేల్లో తీసుకోవద్దండి. ఎందుకంటే నార్మల్గా ఈ పన్నెండు వందలకి పదమూడు వందలకి రావడమే చాలా గ్రేట్. ఇంకా దానిలో కూడా చిన్న మిస్టేక్ను కూడా అది పెద్దగా చూపించి చేస్తున్నారు కొంతమంది. ఏమనుకోకండి, ఇలా చెప్తున్నాను, మీకు కొంతమంది కోపం రావచ్చు. కానీ మీరు కూడా మా నా వైపు ఆలోచించాలండి. ఇవి మామూలుగా కొన్న రేట్లు కూడా కాదండి. కొన్ని కొన్ని పెట్టేది చీరకు రెండు వందలు మూడు వందలు లాస్ చేసి పెట్టుకోవాల్సి వస్తుంది, తప్పట్లేదు. అలా రెండు చీరల కోసం ఎప్పుడో స్టాక్ వస్తుంది, ఈ రెండు చీరలు ఎలాగే ఉంచుదాము, లాభం వచ్చినప్పుడు అమ్ముదాము అనుకోవడానికి లేదు కదండి. సో ప్రతిసారి మనకి ఇదేం గోల్డ్ కాదనమాట, ఉంచే కొలది పెరగడానికి రేటు. ఏంటి అంటే క్లియర్ కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. మార్కెట్ ఎప్పటికప్పుడు ట్రెండ్లోకి వస్తూనే ఉంటుంది. ట్రెండింగ్ కావాలనుకున్న వాళ్ళు ట్రెండింగ్ చూస్తూనే ఉంటారు. సో సూక్ష్మ లోపాలను మనం ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా చిన్న మిస్టేక్ అండి. ఆ మేము ఫంక్షన్ కోసం తీసుకున్నాం, లేకపోతే మేము వేరే అకేషన్ కోసం తీసుకున్నాం, పెట్టుబడి కోసం తీసుకున్నాం వద్దండి. మ్యాక్సిమం ఉండవు. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలండి, తప్పదు. ఈ రేటుకి ఏమొస్తుందండి, పన్నెండు వందల యాభై రూపాయలకి ఈ శారీ వచ్చింది అంటే నేను ప్రామిస్గా చెప్తున్నాను, ఈ ప్రైస్కి అసలు రాదండి. ఇన్ కేస్ కన్న కొన్న ఖరీదు కూడా కాదు. కాకపోతే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి ఈ శారీస్ అయితే పెట్టడం జరుగుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అది యాక్చువల్గా సిక్స్టీన్ డబల్ నైన్ పెట్టినటువంటి sari, no damage no mistake, today పన్నెండు వందల యాభై. అండ్ ఇది కూడా వచ్చరికి కొంచెం అన్ఫినిష్డ్లో ఉంది, ఇది కూడా పన్నెండు వందల యాభై. ఇక్కడితో ఈ క్లియర్ అండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొన్ని డోలాస్, లైట్ వెయిట్ డోలాస్ మీకు ఏమంటే క్లియరెన్స్ సేల్లో చూపిస్తున్నానండి. సో ఒకసారి చూడండి, ఖచ్చితంగా మిస్టేక్స్ తగులుతాయి. మ్యాక్సిమం ఇవన్నీ చినాన్స్ అండి. ఇవి మనకి డోలా డిజైన్ వచ్చింది కానీ బట్ డోలా కాదు, ఇది చినాన్ జార్జెట్. రోలింగ్ కావాలి అంటే చేయించుకోవాలి. ఇది వచ్చరికి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ఇది వచ్చరికి చినాన్ అండి, మీకు మంచి డార్క్ వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. మీరు ఏ కలర్ అని అనుకోవచ్చు, వైలెట్ మిక్స్డ్ పర్పుల్. మ్యాక్సిమం దీనికైతే మిస్టేక్ అయితే కనిపించలేదండి. ఒకవేళ మిస్టేక్స్ ఉంటే కూడా ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. థౌజండ్ నైంటీ నైన్ అండి, వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకి the best sari. ఇది డోలా కాదు, ఇదేంటంటే చినాన్ జార్జెట్ అండి. థౌజండ్ నైంటీ నైన్, ఓకేనా అండి.
Thousand ninety nine. జెన్యున్గా మనం బిజినెస్ అనేది కంటిన్యూ చేయాలండి, ఒక రోజుతో చేసి ఆపేసేది కాదు. అది ఆ ఫార్ములా ఫాలో ఆలోచించే నేను రీజనబుల్ రేట్కి ఇచ్చుకుంటానండి. చాలా ఫేస్ చేస్తాను ఇలా రీజనబుల్ ఇవ్వడానికి. ఇదిగోండి చీరలు ఎక్కడైతే చిన్న హోల్ అయితే ఉంది, మీరు ఇస్తున్నాం అనుకుంటున్నారు కానీ కొంతమంది ఇవి మనం ప్రైస్ తగ్గించేసరికి కొంతమంది ఏమంటే ఇమిటేషన్ అంటారు, కొంతమంది ప్యూర్ కాదంటారు, కొంతమంది ఏమో మిస్టేక్స్ వచ్చినాయి అంటారు. ఇన్ని మాటలు ఫేస్ చేస్తున్నాం, అయినా ఎందుకు పెడతామండి? కేవలం రీజనబుల్ రేట్ ఇవ్వాలి. బిజినెస్ ఒక్క రోజుతో తీరిపోయేది కాదు, ఒక రోజుతో చేసుకుని వదిలేసేది కాదు. అందరూ మనకి మంచిగా ఉండాలని ఆలోచన అంతే. థౌజండ్ నైంటీ నైన్ చిన్న హోల్ ఉంది చూపించాము. ఇది ఒకలాంటి లావెండర్ కలర్ అండి, అసలు ఎక్స్క్లూజివ్ పీసు, ఎంత అఫీషియల్గా ఉంటుందో తెలుసా శారీ కట్టుకుంటే. సో ఇది కూడా అంతేనండి, పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది, నీట్గా ఫినిషింగ్ ఫినిషింగ్ ఉంది. ఇవన్నీ చినాన్ జార్జెట్సేనండి, ఎక్సలెంట్ పీసెస్ అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ సూపర్గా ఉన్నాయి, ఇంకెక్కడ లేదండి ఇది. అండ్ చూడండి బ్లౌజ్ ఎంత బాగుంది చూడండి, డబల్ ఫోల్డింగ్లో ఉంది, మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్. మీకు ఏంటంటే ఇక్కడ ఫినిషింగ్, ఇక్కడ బ్లూ ఇచ్చాడు, ఇక్కడ పర్పుల్ ఇచ్చాడు. మీ దగ్గర బ్లూ ఉంటే బ్లూ వేసేసుకోండి, పర్పుల్ బ్లౌజ్ తర్వాత వేసుకోండి. Thousand ninety nine free shipping అండి. చినాన్ జార్జెట్ రోలింగ్ కూడా అయిపోయింది, సరిపోతుంది. ఫైవ్ ఫైవ్ హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోద్ది. ఇది వచ్చరికి పెసర గ్రీన్ అండి, ఇది సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్దండి. సో చిట్ పళ్ళు వస్తుందండి, మీ ఇక్కడ లేదులే. ఇదిగోండి ఇక్కడ బుడ్డ హోల్ ఉందండి, ఇదిగోండి బుడ్డదే, బొట్టు బిళ్ళ సైజు ఉందండి, బుడ్డ హోల్ ఉంది. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, చినాన్ జార్జెట్ అండి, ప్యూర్. మీకు ఏమంటే రోలింగ్ అయిపోయి వచ్చిందిలేండి, ఇబ్బంది లేదు, రోలింగ్ చేయించాల్సిన అవసరం కూడా లేదు. చాలా బాగుంది, హైట్కి కూడా సరిపోద్ది. అండ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. నేను pricing also thousand ninety nine free shipping అండి. ఇవన్నీ ఫ్రీ షిప్పింగ్లో మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లాక్ ఏసీలోపే అమ్మా, ఏ ఏ red red red. And one more beautiful black అండి. ఒక్కసారి మీరు ఫ్యాబ్రిక్స్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. రేర్ అండి ఇవన్నీ కూడా, రీజనబుల్ రేటు. మీకు ఏదైనా నలిగింది అనిపించిందా అండి? ఖచ్చితంగా ఇదేంటంటే మోడల్ సిల్క్ స్టైల్ ఇచ్చాడు పళ్ళు పట్టు, బట్ ఐరన్ చేయించుకోండి. ఇదిగోండి ఇలాగా మనకి మోడల్ సిల్క్ లుక్ లాగా లాగాడు పళ్ళు అనేది, కొంచెం క్రషింగ్ టైప్ అయితే ఇచ్చారనమాట. మీకు బ్లాక్ కలర్ అండి, మంచి గోల్డ్ కలర్ ఎలివేట్ అవుతూ వస్తుందండి. డార్క్ గోల్డ్ కలర్ వీవింగ్ అనమాట మీకు శారీ అంతా కూడాను. ఎక్సలెంట్ పీస్ అండి, beautiful piece. And blouse also super duper blouse అండి. Thousand ninety nine free shipping అండి. మీకు ఈ sari also thousand ninety nine free shipping. Evergreen sari ఒకటి చూపిస్తాను, ఇది కొంచెం పెద్ద డ్యామేజే ఉంది, బట్ ఇది ప్రైస్ తగ్గిద్ది కానీ శారీ మాత్రం ఎక్స్క్లూజివ్ పీస్. ఇది కూడా చినాన్ జార్జెట్. ఇదిగోండి పళ్ళులో చూసారా, అదేదో కొర్రి పెట్టినట్టు అయిపోయింది అనమాట మీకు పళ్ళులో. సో చూసుకోవచ్చు, మంచి రెడ్ కలర్ అండి. అసలు మీరు అది తీసి పడేసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అరే ఇక్కడ ఏదో మూడేసారు, ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీన్ని చున్నీస్ కింద ఓనీస్ కింద కన్వర్ట్ చేసుకున్నా కూడా మనకి డబ్బులు సేవేనండి. ఇన్ కేస్ మీరు చున్నీస్కి ఓనీస్కి కన్వర్ట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది మనం చున్నీ కొనుక్కోవాలంటే కూడా ఉంటుంది కదండి. మినిమం థౌజండ్ అండి, two and half metre minimum thousand అండి. ఎందుకంటే మేము చున్నీస్ తెస్తాం కదా, మాకు తెలుసు ఎంత పడుతుంది ఏంటనేది. సో ఇలాగ మీకు బాందే స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇది బ్లౌజు. ఇది వచ్చేసరికి ఎయిటీ పాయింట్స్ ఉంది, అంటే బ్లౌజ్ చీర పన్నా కాబట్టి బ్లౌజ్ సరిపోద్దులేండి. సో ఇది బ్లౌజ్ అనమాట మీకు జస్ట్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. ఈ sari price just triple nine. అంటే పళ్ళులో కొంచెం ఎక్కువ ఉంది మిస్టేక్ అని చెప్పేసి ఇవ్వడమేనండి. అసలు ఈ శారీ చూడండి, ఆఫ్ వైట్ అద్దరిపోయిందండి శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ శారీ, ఒరిజినల్ అమెరికన్ జరీ అనమాట. పళ్ళులో చిన్న కలర్ లాగా అంటింది చూసారా, అది కలర్ ఏదో శారీది మాపు కలర్ అయ్యింది అంతే. చీర అయితే సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేంత పన్నా ఉందండి, చాలా పెద్ద పన్నా వచ్చింది. మంచి ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కలర్ అనేది అంటింది, ఏదైనా బ్లౌజ్ కలర్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో ఇది బ్లౌజ్ అండి, మీకు సూపర్గా ఉంది బ్లౌజ్ అండి. ఇన్ కేస్ ఈ బ్లౌజ్ కొనాలంటేనే రెండు వందల యాభై రూపాయలు పర్ మీటరు. ఇవి మనం ఓనీల కింద ఏదైనా నిజాలు మాట్లాడుకోవాలి అంటే, ఇది నిజంగా ఓనీ కొనుక్కోవాలంటే ఎంత ఉంటుందండి? మీలో డిజైనర్ షోరూమ్స్కి వెళ్ళి తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇది మన షోరూంలో ఒక చున్నీ కొనుక్కోవాలంటేనే థౌజండ్ పెట్టాలండి. వీటికి ఏమైనా లేస్ లాగా కట్ వర్క్ లేస్ లాగా చున్నీ కింద డిజైన్ చేసుకున్నా కూడా వెయ్యి పెట్టాలి. అదే వెయ్యి తొంభై తొమ్మిదికి మీకు ఫుల్ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. అది పెట్టారా? థౌజండ్ నైంటీ నైన్ అండి, thousand ninety nine free shipping అండి. సూపర్గా ఉంది పీస్. దమ్ అండ్ మంచి గోల్డెన్ ఎల్లో అండి, ఎంత బాగుందో. హల్దీలకి వాటికి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుంది. అండ్ సూపర్ కలర్ అండి. ఇది హోలు సింగిల్ పీస్ ఉందా? డబల్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. రెండు బార్డర్స్ చేంజ్. బా మెంతి కలర్ అండి, పళ్ళులో బుడ్డ హోల్ ఉంది, పళ్ళు దగ్గర ఉంది, కనిపించదు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, ఎక్స్క్లూజివ్ పీసు. సీరియస్గా చెప్తున్నాను, ఎంత మంచి ఫ్యాబ్రిక్, ఎంత మంచి శారీ థౌజండ్ నైంటీ నైన్ కంటే కళ్ళు మూసుకొని గుడ్డిగా తీసుకోవచ్చు, అంత బాగుంది శారీ. మంచి పర్పుల్ మిక్స్డ్ వైలెట్ బ్లౌజ్ అనమాట మనకి పెకాక్స్. దీని pricing also thousand ninety nine free shipping అండి. ఇది ఒరిజినల్ జరీస్, వీటికి ఇమిటేషనే వస్తున్నాయి ఇప్పుడు. నార్మల్ క్లాత్ల్లో కూడా ఈ జరీకి ఇమిటేషన్ దిగినాయి, బట్ ఇది ఒరిజినల్ అండి. మనకి ప్యూర్ చినాన్స్ పైన వస్తుంది. Wholesale price two thousand two hundred ఉందండి. కావాలి అంటే పెద్ద పెద్ద షాప్స్ వీడియోస్ అనేది ఇప్పుడు మార్కెట్లో ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి చూసుకోవచ్చు. ఇది కూడా పళ్ళులో మిస్టేక్ అయితే వచ్చింది, రెడ్ కలరు. అండ్ తర్వాత కూడా ఇది ఒక్కసారి చూడండి, ఓన్లీ డ్రెస్ పర్పస్కి మాత్రమే తీసుకోండి. ఇక్కడ హోల్, ఇక్కడ హోల్ ఉంది, త్రీ హోల్స్ ఉన్నాయండి పళ్ళులో. తర్వాత రెండు హోల్స్ ఉన్నాయి మనకి శారీకి, మళ్ళీ తర్వాత కూడా రెండు ఉన్నాయి. ఇదిగోండి శారీలో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలాగ హోల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా హోల్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ డ్రెస్ పర్పస్కి కానీ దుపట్టా పర్పస్కి కానీ తీసుకోండి. ఆరు వందలు మాత్రమేనండి, six hundred, only six hundred అండి. మీరు ఓనీ పర్పస్గా తీసుకుంటే కూడా సరిపోతుంది, ఇబ్బంది లేదు. ఎందుకంటే రెండు మీటర్లన్నర తర్వాతే ఒక హోల్ వచ్చింది. ఒక హోల్కి ఒక హోల్కి అంటే శారీలో పళ్ళు తర్వాత పళ్ళు దగ్గర నుంచి త్రీ హోల్స్ ఉన్నాయండి. దానికిను మళ్ళీ నెక్స్ట్ హోల్ రావడానికి దగ్గర దగ్గరగా మధ్యలో లెంత్ టూ మీటర్స్ దాకా ఉంది కాబట్టి ఓనీలకి కూడా సెట్ అవుతుంది. ఓకేనా అండి? ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సిక్స్ హండ్రెడ్ అండి, only six hundred free shipping అండి. చూడండి, కొన్న రేట్ కూడా కాదు, కొన్ని కొన్ని ఇలాగే ఇచ్చేసుకోవాల్సి వస్తుంది. ఆరు వందలు మాత్రమే.
సేమ్ ఉంది మరి దీనికి ఏం సేమ్ ఉంది దీనికి
మరి ఇది మూడు హోల్స్ ఉన్నాయి అయ్యి, అది ఎలాగుందో చూద్దాం. ఇది ఇది సేమ్ శారీనే, బట్ దీని తీరు ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇది కూడా పళ్ళులో హోల్ ఉంది, పెద్ద హోలు. ఈ రెండు అలాగే ఉన్నాయండి. మామన్ డాటర్ కాంబో కింద తీసేసుకున్న రెండు ఒకళ్ళే తీసేసుకోండి. ఇదైతే మొత్తం ఉంది. ఇదైతే జస్ట్ మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి, మొత్తం ఉంది. ఇది ఫోర్ హండ్రెడ్, ఇది కూడా four hundred. Each one sari, two saris each one four hundred అండి. మళ్ళీ అది కాదు ఇది కాదు అది అంటారు. Each one sari four hundred అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ రెండు పక్కన పెట్టే చీరకి చూడు, దగ్గర దగ్గరగా మనకంటే ఐదు వందలు ఐదు వందలు లాస్ మనకి. ఒక చీరకి ఐదు వందలు అంటే రెండు చీరలకి ఇప్పుడు వెయ్యి రూపాయలు నష్టపోయా నేను విత్ జిఎస్టీ. ఇంకెంతకన్నా మనం జెన్యున్గా చేస్తే కూడా మెప్పించాలంటే కూడా మెప్పించలేము.
చిన్న
ఇదిగోండి, దీనికి కూడా సేమ్ అంతే. ఇది కూడా అంతే అండి, సేమ్ అంతే. ఒక వీడియోకి వచ్చేటికి ఎంత లాస్ చూడండి. ఇది కూడా అంతేనండి, మిడిల్ ఆఫ్ the sari అంతా హోల్స్ హోల్స్గా వచ్చింది. ఇది కూడా ఫోర్ హండ్రెడేనండి. బాబాయ్, ఈ చీరలు అంతా కూడా అంత పదిహేను వందలు రావు మనకి. ఆ మూడు చీరలు ఈచ్ వన్ ఫోర్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ వేయండి, బార్గెనింగ్ చేయొద్దే దమ్మా. అండ్ వన్ మోర్ మెంతి కలర్ అండి. ఇది కూడా జస్ట్ చిన్న హోల్ అయితే ఉంది పళ్ళులో. అదర్వైజ్ శారీ అంతా కూడా గుడ్ లుకింగ్ ఉందండి, బాగుంది. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. సో దీనికి బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ అయితే లేదు. బ్లౌజ్ ఉందని అనుకోవద్దు, బ్లౌజ్ అయితే లేదు. ఆరు మీటర్ల దాకా ఉంది చీర అయితే మాత్రం. So triple nine free shipping అండి. ఇన్ కేస్ మీ దగ్గర ఏమైనా బ్లౌజ్ ఉంటే పేరప్ చేసుకోండి. Triple nine free shipping. And one more red కూడా ఉంది, దాని తీరు ఎలా ఉందో చూద్దామండి. మీరు చిన్న హోల్ వస్తే ఒక్కొక్కళ్ళు మన నా గోరు అంత హోల్ వచ్చినా కూడా అండి అది చూపించి ఇది రిటర్న్ తీసుకోండి, మీరు మిస్టేక్స్ లేదన్నారు అంటారు. సీరియస్గా చెప్తున్నా, త్రీ శారీస్ అంత మిస్టేక్ వచ్చింది. నేను ఆ త్రీ శారీస్ తీసుకెళ్ళిస్తే కూడా నాకు రిటర్న్ తీసుకోరు. అంటే ఒక చీరకు ఐదు వందలు ప్లస్ షిప్పింగ్ ఒక దాన్ని ఏమంటారు జస్ట్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు చీరకు నష్టం. అంటే మూడు చీరలకు పదహారు వందల యాభై రూపాయలు. ఈ చీరలన్నీ అమ్మినా కూడా పదహారు వందలు లాభం రాదు. ఎందుకంటే జెన్యున్గా చేస్తే కూడా చిన్న మిస్టేక్స్ని కూడా చూపించి భూతద్దంలో పెట్టి మాట్లాడితే ఎవరు మాత్రం ఏం చేస్తామండి. అసలు ఎంత బాగుందండి క్లాత్ ఉందండి, అసలు పట్టు చీర కూడా పనికిరాదండి, అంత బాగుంది క్లాత్.
దేవుడి దయవల్ల ఇది ఒక్కటి బాగుందండి శారీ. మంచి బ్లడ్ రెడ్ అండి. బ్లౌజ్ కూడా లేదు దీనికి, బ్లౌజ్ not available అండి. Blood blood red triple nine free shipping అండి. So triple nine free shipping, damage కూడా లేదు, త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. ఇక్కడ వరకు మీరు చూసిన చినాన్ శారీస్ అండి. ఇవి డోలాలో కొంచెం వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి డోలా శారీసేనండి. జరీ వచ్చేటికి సాఫ్ట్ సిల్క్ థ్రెడ్ జరీ అయితే వస్తుంది. రామా బ్లూ కలర్, మరి టూ మచ్ ఆఫ్ వెయిట్ కాదు కానీ వెయిట్ ఉంది, ఒక మాదిరి వెయిట్ ఉంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, దయచేసి రిటర్న్ ఆప్షన్ అడగద్దు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై, ఏడు వందల యాభై అండి, ఏడు వందల యాభై అండి, ఏడు వందల యాభై శారీ ప్రైస్ ఏడు వందల యాభై, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏంటి ఓసిగా అమ్మినట్టు ఫ్రీగా అమ్మినట్టే కొట్లోంచి సరుకు తెచ్చి వాళ్ళకి సేల్ చేసినట్టుంది పరిస్థితి. సో పేస్టల్ కలర్ అండి, వెయిట్ ఉంది, మళ్ళీ వెయిట్ ఉంది అనుకోలేదండి. ఎంత వెయిట్ ఉందా, థ్రెడ్ జరీ కాదు, సిల్క్ థ్రెడ్ జరీ. ఇవన్నీ థ్రెడ్లు ఇలాగే వస్తాయండి. సో పర్పుల్ కలర్ బ్లౌజ్ అంటే మీకు చక్కగా మ్యాచింగ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై. సో ఇది కూడా కొంచెం వెయిట్ అయితే ఉందండి శారీ, వెయిట్ అంటే ఒక వన్ కేజీ లోపు. సో బ్లాక్ కలర్ అండి, మామిడి పిందాలు వచ్చింది, రెడ్ కలర్ బార్డరు. చీర అయితే బాగా నలిగిపోయింది, ఐరన్ అయితే కంపల్సరీ అండి దీనికి, లేదంటే ఒక్కసారి రోలింగ్ చేయించేసుకోండి. మా అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు, డ్యామేజ్ ఏమీ లేదు. బ్లౌజ్ అయితే హెవీ క్లాత్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సెవెన్ ఫిఫ్టీకి అన్నిటికీ షిప్పింగ్ ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అస్సలు ఇవ్వలేను, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది మూడు చీరలకి కూడాను. Seven fifty rupees each one sari, shipping extra వీటికి. So organza georgette with tomato pink with yellow colour combination, zero sequence అయితే వస్తుంది. డోలా బ్లౌజ్ వస్తుంది, నీట్గా ఫినిషింగ్తో పైపింగ్ వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ అండి. ఇవన్నీ కూడా పన్నెండు వందలు పెట్టింది, థౌజండ్ నైంటీ నైన్ ఓన్లీ అండి. సో ఇది వచ్చేసరికి క్రేప్ అండి, ఎల్లో కలర్ వచ్చింది, crepe colour, crepe with tassels అయితే వచ్చాయి. శారీ అంతా కూడా మనకి బుటీస్ అయితే ఇచ్చారు, కళ్యాణ తిలకం లాంటి బుటీస్ అయితే ఇచ్చారనమాట మీకు. ఇదిగోండి, ఇది చిన్న మిస్టేక్ అండి క్రేప్లో, హెచ్ఓ క్రేపు చిన్న మిస్టేక్. భలే ఉందండి పీసు, హల్దీలకి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుంది, బాగుంది పీస్ అయితే మాత్రం evergreen piece. Thousand ninety nine only అండి, never before never after. And one more beautiful green అండి, ఎల్లో అండి, మెంతి మంచి ఎల్లో, మామిడి మామిడి అనమాట, మ్యాంగో ఎల్లో. ఈ శారీస్ చూస్తే నాకు వీడియో చేయాలని కూడా ప్రాణం అదవట్లేదండి, అలా ఉంది పరిస్థితి. సో దీనికైతే బ్లౌజ్ not available అండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి.
Border.
So triple nine free shipping, triple nine free shipping అండి. ఇది కూడా బ్లూ కలర్ అండి, అద్రిపోయింది, ఇండిగో బ్లూ కలర్, మామూలుగా లేదు. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేస్తే అద్రిపోతుంది. సో ఇక్కడ పళ్ళుల్లో మీకు టూ హోల్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే పక్కా మిస్టేక్ శారీసేనండి, మాకు తెలుసు పక్కా మిస్టేక్ శారీసే. అండ్ బ్లౌజ్ బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి, triple nine free shipping.
ఎంత బాగుంది చూడండి శారీ. టైం కూడా అయిపోతుంది. టోటల్ శారీస్ అన్ని కౌంట్ చేసి చెప్పేసేయండి. ఎల్లో కలర్ మ్యాంగో పళ్ళులో వచ్చేసరికి మ్యాంగో బుట్టీస్ అయితే ఇచ్చారు మీకు. సో ఇది వచ్చేటప్పటికి మిడిల్ ఆఫ్ the sari ఇలాగా మనకి వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చిందండి. ఒక్కసారి చూడొచ్చు, వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. ఇవి కూడా ఓనేలకి కానీ క్రాప్ టాప్స్కి కానీ లెహంగాస్కి కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ట్రై చేయండి. ఎందుకంటే మీకు ఇది middle of the sari weave defect వచ్చింది. శారీ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కట్టుకోవాలనుకుంటే శారీ కింద కూడా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే దుపటాస్ కింద కూడా ట్రై చేయండి. Seven hundred free shipping. వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you all.